Hi friends, ముందుగా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరం రోజున చికెన్ తింటారా?
ఈ రోజున మా ఇంట్లో
సగం తినడం అవుతుంది.
చికెన్ పకోడీ చేయడం జరుగుతుంది. ముందుగా కలుపుకున్న చికెన్లో కొంచెం ఎగ్ అవన్నీ వేసుకొని, మసాలాలు అన్నీ వేసుకొని, ఒక ఎగ్గు పగలగొట్టి వేసుకొని ఈ విధంగా
కారం, ఉప్పు మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని
నెక్స్ట్
నెక్స్ట్ ఒక ఒక టెన్ మినిట్స్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. అదే పకోడీ. కానీ సగం సగం చేసుకుంటే తినడమే అవుతుంది.
కొత్త సంవత్సర సందర్భంగా
కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అన్నయ్య మీరు యూట్యూబ్ పెడతారా ఇప్పుడు?
ప్రతి ఒక్కరు
యూట్యూబ్ అన్నయ్య నేను మంచిగా లేను.
అవును ఆ, తీసుకోలే, ఓన్లీ ఇక్కడికే.
ఓన్లీ దాన్నే తీస్తున్నాడు.
అట్లయితే ఏం కదా, ఒకటి
నువ్వేమని చెప్తావా?
చెప్పురా.
No no comments.
కనిపించట్లేదు
ఇట్లా దూరగా వేయించాలి.
ప్రేక్షకులకు. చూస్తేనే తినాలనిపిస్తుందా? చిన్నగా పెట్టినాక. Do like, share, subscribe my channel.
బాగా చిన్న అయిందిరా, బాగా చిన్న అయిందిరా.
Do like, share, subscribe my channel.
So ఈ విధంగా కలుపుకున్న చికెను, ఆ విధంగా వేయించిన చికెన్ పకోడీ ఈ విధంగా తయారైన
Chicken pakodi final final look. Chicken first fresh చేసుకొని ఫ్రెష్గా క్లీన్ చేసి తర్వాత దీంట్లో కారం, సరిపడినంత ఉప్పు, పసుపు, ginger garlic paste, chicken masala అన్నీ పెట్టి అన్నీ పట్టించి ఫైనల్గా ఒక టూ ఎగ్స్ కొట్టేసి ఇందులో
ఇగో చూడు.
పెరుగేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఇట్లా టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలంటే.
రెడీ.
ఇంకొంచెం.